అయోధ్య రామమందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో శ్రీరామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృత అభిషేకం, యజ్ఞం, శ్రీరాముని కళ్యాణోత్సవ కార్యక్రమాలు ఆకుల రాజయ్య, స్వరూప దంపతులు జరిపించారు. కళ్యాణం అనంతరం పల్లకిలో శ్రీరాముని విగ్రహం గ్రామంలో తిరుగుతూ శోభాయాత్రలో మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి రాముని పల్లకి దగ్గర మంగళహారతులు సమర్పించి భక్తులకు తీర్థప్రసాదాలు తీసుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు శ్రీనివాస్ శర్మ, ఆకుల రాజయ్య మాట్లాడుతూ అందరికీ శ్రీ రాముల వారి ఆశీర్వాదం ఉండాలని అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అహ్మదీపూర్ గ్రామంలో ప్రజలు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నందం ఆకుల నరేష్, ఆకుల భాస్కర్, చాడ విష్ణువర్ధన్ రెడ్డి, ఆకుల ప్రభాకర్, మల్లికార్జున్, మాజీ market committee chairman Mada Srinivas, Kanakaraj Goud, Ashok Reddy, Mahipal Reddy, Chada Kondal Reddy, K Mallesham Goud, reporter Balaraj Goud తదితరులు పాల్గొన్నారు.
తాం ఆపహ జాతవేదో లక్ష్మీమృగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామి సుప్రజానహం స్వాహా. ఆపస్స సిద్ధాయ స్వాహా.
రామ ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అమ్దీపురం గ్రామంలో రాముని యొక్క అభిషేకం, కళ్యాణం, హోమ కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత మధ్యాహ్న సమయంలో అన్నదాన వితరణ కూడా ఉంటుంది. ఈరోజు వచ్చినటువంటి యొక్క భక్తులందరికీ రాముని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని రామచంద్రమూర్తిని వేడుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం ఇంట్లో ప్రతి ఒక్కరూ దీపావళిలాగా దీపారాధన చేసుకోవాలి. దేవుని దగ్గర రెండు, ఇంటి ముందర రెండు, తులసి కోట దగ్గర ఒకటి, ఇవన్నీ చేసుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత సదా ఎల్లవేళలా రాముని యొక్క అనుగ్రహం మనందరికీ, మన రాజ్యానికి, మన దేశానికి, మన గ్రామానికి ఉండాలని శ్రీ రామచంద్రమూర్తిని వేడుకుంటున్నాం. జై శ్రీరామ్.
శ్రీరాముల వారి అయోధ్య ప్రవేశ సందర్భంగా మరి మా గ్రామంలో నిర్మించుకున్నటువంటి ఈ రాముని గుడిని ఈరోజు వాసిష్ఠ గౌతమి అనే ట్రస్టు రిజిస్ట్రేషన్ చేయించి ఆ ట్రస్టుకు మేము సమర్పిస్తున్నాము. మరి గ్రామ ప్రజలందరికీ చెందినటువంటిది ఈ గుడి, ఆ ట్రస్టు. ఆ ట్రస్ట్ ద్వారా మరి గ్రామ ప్రజలంతా అహ్మదీపూర్ కానీ మొత్తం దేశమంతా ఆ ట్రస్టును ఉపయోగించుకొని ఈ గుడిని, రాముణ్ణి ఇక్కడ సేవించుకుంటూ జీవించాలని చెప్పి, ఇది నిమిత్త మాత్రుని నేను, ఇది అంతా నేను చేసిందేం కాదు, ఆ రాముడు నాతోడు చేయించాడు. గ్రామానికి ఈ ట్రస్ట్ ద్వారా ఈరోజు అప్పగిస్తున్నాను. జై జై శ్రీరామ్. అయోధ్యలో బాలరాముడు ప్రవేశించక పూర్వమే మా అహ్మదీపూర్ గ్రామానికి రెండు సంవత్సరాల క్రితము రాముడు ప్రవేశించాడు. మరి ఆ రాముని ఆశీర్వాదంతో మేమందరము ఈ రెండు సంవత్సరాల నుంచి ఆ రాముని సేవించుకుంటూ ఈరోజు అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమానికి మేము కూడా సంతోషంగా ఆ రాముణ్ణి ఇక్కడ యజ్ఞము, మరి కళ్యాణము, అభిషేకము అన్నీ నిర్వహించుకొని ఇప్పుడే పూర్తి చేయబడింది. తర్వాత గ్రామస్తులంతా సంతోషంతో ఊరేగింపుగా ఉత్సవ విగ్రహాలను తీసుకొని గ్రామం అంతా తిరిగి ఇక్కడ రాబోతున్నారు. మరి ఆ భగవంతుడు మమ్మల్ని, మా గ్రామ ప్రజల్ని, ఈ దేశ ప్రజల్ని రామరాజ్యంలో తన ప్రజల్ని ఏ విధంగా పాలించాడో మా అందరినీ ఆ విధంగా చూస్తాడని చెప్పి కోరు కోరుకుంటున్నాము.